Welcome to Laasyavi Kartiki YouTube channel. India offers a variety of breathing winter destinations and hill stations that are perfect for travelers seeking scenic beauty, adventure and a taste of winter chill. Here are some of the top winter travel destinations in India, featuring details on hill stations, snow experiences and cultural attractions. ఈరోజు మీకోసం మన దేశంలో రెండు అద్భుతమైన పర్యాటక గమ్యస్థానాల గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇవి హిమాచల్ ప్రదేశ్లోని Shimla మరియు Manali. మంచు కొండలు, ప్రకృతి అందాలు మరియు సాహస క్రీడలతో ప్రసిద్ధి పొందిన ఈ రెండు ప్రదేశాలు మీకు ఒక అద్భుతమైన అనుభూతిని ఇస్తాయి. మీరు మీ సెలవులను గడపడానికి, కుటుంబం లేదా స్నేహితులతో ట్రిప్ ప్లాన్ చేయడానికి ఈ ప్రదేశాలు బెస్ట్. ఈ వీడియోను పూర్తిగా చూడండి, ఎందుకంటే ఇది మీ ప్రయాణ ప్రణాళికకు మరింత ఉపయోగకరంగా ఉంటుందని భావిస్తున్నాం. ముందుగా Shimla గురించి మాట్లాడుకుందాం. Shimla అనేది హిల్ స్టేషన్ హైట్ 2200 మీటర్స్ హైట్లో ఉంటుంది. హిమాచల్ ప్రదేశ్ రాష్ట్ర రాజధానిగా ఉన్న Shimla క్వీన్ ఆఫ్ హిల్స్గా ప్రసిద్ధి పొందింది. బ్రిటిష్ రాజు కాలంలో వేసవి రాజధానిగా ఇది ప్రత్యేకమైన గుర్తింపు పొందింది. రిడ్జ్ రోడ్డు గురించి మాట్లాడదాం. రిడ్జ్ రహదారి భారతదేశంలో హిమాచల్ ప్రదేశ్ రాజధాని నగరం Shimla మధ్యలో ఉన్న పెద్ద బహిరంగ ప్రదేశం. రిడ్జ్ Shimla యొక్క అన్ని సాంస్కృతిక కార్యక్రమాలకు కేంద్రంగా ఉంది. ఇది Shimlaలోని ప్రసిద్ధ షాపింగ్ సెంటర్ అయిన మాల్ రోడ్ వెంబడి ఉంది. మాల్ రోడ్ అనేది Shimlaలో ముఖ్యమైన ప్రదేశం. ఇది షాపింగ్, లోకల్ ఫుడ్ మరియు ప్రకృతి అందాలను ఆస్వాదించడానికి బెస్ట్ ప్లేస్ అని చెప్పవచ్చు. మీకు హిమాచల్ ప్రత్యేకతలు కావాలంటే ఇక్కడ సందర్శించండి. Shimlaలో ప్రముఖమైన ఆలయం జాకు టెంపుల్ గురించి మాట్లాడుకుందాం. హనుమాన్ స్వామికి అంకితమైన ఈ ఆలయం Shimlaలోని అత్యంత ఎత్తైన ప్రదేశంలో ఉంది. ఇక్కడికి వెళ్ళినప్పుడు ప్రకృతి అందాలను ఆస్వాదించవచ్చు. నెక్స్ట్ కుఫ్రీ గురించి మాట్లాడుకుందాం. మంచు క్రీడల ప్రియులకు కుఫ్రీ అనేది ఒక బెస్ట్ ప్లేస్ అని చెప్పవచ్చు. బగీరా వన్యప్రాణి పార్కు కూడా మీ పిల్లలకు మరియు పెద్దలకు మంచి అనుభూతిని ఇస్తుంది. Shimla అంటే కేవలం ఒక హిల్ స్టేషన్ కాదు, అది మనసుకు హాయిగా ఉండే అనుభవాల గమ్యస్థానం. ఇక్కడ చూడండి, మంచుతో కప్పుకుపోయిన వెహికల్స్ ఉన్నాయి. మన ఇండియాలో ఉన్న బెస్ట్ ట్రావెల్ డెస్టినేషన్స్లో ఇతర దేశాలకు ఏమాత్రం తగ్గనటువంటి విధముగా ఇక్కడ మన Shimla అనేది నీకు వివిధ భారతదేశంలోని పర్యాటకులను మరియు విదేశాల నుంచి వచ్చే పర్యాటకులను చాలా బాగా ఆకట్టుకుంటుంది.
Shimla లో బ్యూటిఫుల్ మ్యూజియం కూడా ఉందండి. ఇది చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. Shimla లో బెస్ట్ హైలైట్స్ ఏంటి అంటే Victorian architecture, snowy landscapes and family friendly spots. Top spots వచ్చి the Mall Road, Ridge, Kufri అనేది స్కైయింగ్ అండ్ స్నో యాక్టివిటీస్కి చాలా ఫేమస్. అండ్ జాకు టెంపుల్, ఇక్కడ హనుమాన్ టెంపుల్ ఉంటుంది. Shimla లో ఇంకా ఏ యాక్టివిటీస్ చేసుకోవచ్చు దానికి బెస్ట్ అంటే ice skating at the open air rink, shopping on Mall Road and exploring the nearby Kufri areas. Shimla view points చూడండి. మనము ఆ హైట్లో నుంచి ఇట్లా చూసామంటే వాల్యూస్, ఇక్కడ Shimla ట్రైన్ టాయ్స్ ఉన్నాయి. ఇంకా ఆ స్నోతో ఉన్న ట్రైన్స్ చూడండి. సో మేమైతే మా జర్నీలో ట్రావెల్ చేసినప్పుడు ఇవన్నీ ఎక్స్పీరియన్స్ చేసాము. ఇక్కడ చూడండి, గ్రీన్ గార్డెన్ ఉంది, బ్యూటిఫుల్ Shimla. తదుపరి మనం వెళ్ళామనుకోండి, యాపిల్ ట్రీస్ అనేటివి మనం యాపిల్ వ్యూ పాయింట్స్ ఉంటాయండి Shimla లో. అక్కడ మనం ఎత్తైన ప్రదేశంకి వెళ్ళి బైనాక్యులర్ పెట్టుకొని చూస్తే యాపిల్ ట్రీస్ అనేది చూడొచ్చు. వ్యూ అనేది ఎక్సలెంట్గా ఉంటుంది, అందరూ బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ చూడండి, Shimla లో కుఫ్రీ, యాక్, పారాగ్లైడింగ్ ఇవన్నీ మనము చాలా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు మనం Manali గురించి మాట్లాడుకుందాం. Manali అనేది హిమాచల్ ప్రదేశ్లో ఉన్న మరో అందమైన హిల్ స్టేషన్. ఇది మంచు కప్పిన కొండలు, ఆహ్లాదకరమైన వాతావరణం మరియు సాహస క్రీడల కోసం ప్రసిద్ధి పొందింది. ఇక్కడ ఫేమస్ అయిన వాటిల్లో రోహ్టాంగ్ పాస్ Manali టూర్లో తప్పక చూడాల్సిన ప్రదేశం. ఇది మంచు క్రీడల ప్రేమికులకు ఒక స్పెషల్ డెస్టినేషన్ అని చెప్పవచ్చు. ఇక్కడ మీకు స్నో స్కూటర్, స్కైయింగ్ వంటి అనేక రకాల యాక్టివిటీస్ అందుబాటులో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చి సోలింగ్ వ్యాలీ అనేది ఇంకొక ఫేమస్ ప్లేసు. పారాగ్లైడింగ్ మరియు మంచు ఆటల కోసం ఈ ప్రదేశం ప్రసిద్ధి చెందింది. మీరు సాహస క్రీడలను ఆస్వాదించడానికి ఇది బెస్ట్ ప్రదేశం అని చెప్పవచ్చు. తదుపరి హిడింబి టెంపుల్ గురించి మాట్లాడుకుందాం. పాండవుల చరిత్రకు సంబంధించిన ఈ ఆలయం పురాతన కళాశైలి మరియు పచ్చని అడవులతో కప్పబడి ఉంది. ఇది మీ మనసుకు ప్రశాంతతను ఇస్తుంది. తరువాత మన వశిష్ఠ హాట్ వాటర్ స్ప్రింగ్స్ గురించి మాట్లాడుకుందాం. Manali సందర్శనలో ఈ హాట్ వాటర్ స్ప్రింగ్స్ మీ శరీరానికి మరియు మనసుకు హాయిని ఇస్తాయి. చలికాలంలో ఇక్కడ స్నానం చేయడం ఒక ప్రత్యేకమైన అనుభవం. అంతేకాదండి, ట్రావెల్ టిప్స్ మీకోసం. మీరు Shimla మరియు Manali trip ప్లాన్ చేసేటప్పుడు కొన్ని విషయాలు గమనించుకోండి. బట్టలు అనేటివి చాలా ముఖ్యమన్నమాట. మరియు మంచు ప్రూఫ్ షూ అనేది కంపల్సరీ. వెళ్ళే ముందు హోటల్ బుకింగ్ ముందుగానే చేయడం మంచిది. ప్రజల కంటే ప్రకృతి అందాలను ఆస్వాదించడానికి ముందుగా వెళ్ళడం మంచిది.
ఇంతకుముందు Shimla మరియు Manali చూడని వారు మీ తదుపరి సెలవుల కోసం ఈ ప్రదేశాలను లిస్టులో చేర్చండి. ప్రకృతి అందాలు, సాహస క్రీడలు మరియు ప్రశాంతతకు ప్రాధాన్యత ఇచ్చే పర్యాటకులకు ఇది ప్రత్యేకం. వీడియో మీకు ఉపయోగపడిందా? మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియచేయండి. మా Laasyavi kaartiki YouTube ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. ఇలాంటి మరిన్ని వీడియోల.